దేవుడు క్రొత్త నిబంధనను అనుగ్రహించినప్పుడు ఆయన యిర్మీయా 31వ అధ్యాయంలో తమ పాప క్షమాపణ పొందుకున్నది క్రొత్త నిబంధన యొక్క పిల్లలు మరియు వారు నా పరలోక ప్రజలుగా నేను గుర్తించే ప్రజలు అని వివరించారు.
하나님께서 새 언약을 허락하시면서 새 언약의 자녀들은 죄 사함받은 자녀들이 하늘 백성으로서 내가 인정하는 백성이라고 이렇게 예레미야 31장에 설명하고 있습니다.
2 యిర్మీయా 31వ అధ్యాయం 31వ వచనాన్ని చూద్దాం.
예레미야 31장 31절의 말씀 보시면
దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు.
나 여호와가 말하노라. 하나님께서 말씀하신 것입니다.
దేవుడు ప్రకటించినది ఇదే. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి.
보라, 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 무엇을 세운다고요?
ఆయన ఏమి స్థాపించును? ఆయన క్రొత్త నిబంధనను స్థాపించునని సెలవిచ్చారు.
새 언약을 세우겠다. 이 새 언약은 누가복음 22장 7절부터 20절까지 보니까 유월절을 통해서 유월절 떡과 유월절 포도주를 먹고 마시는 사람에게는 영생을 허락하시겠다고 했습니다.
లూకా 22వ అధ్యాయం 7 నుండి 20వ వచనంలో చూసినట్లుగా పస్కా ద్వారా క్రొత్త నిబంధన స్థాపించబడెను. పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షారసమును త్రాగువారికి నిత్య జీవమును అనుగ్రహించునని దేవుడు వాగ్దానం చేశారు. ఎందుకనగా పస్కా రొట్టె మరియు ద్రాక్షారసము ఏదేను తోటలోని జీవవృక్షముగా పరిగణించబడును.
유월절 떡과 포도주가 에덴 동산의 무엇이기 때문입니까? 생명과 생명과를 진리의 규례로서 그렇게 만들어 놓으셨습니다.
ఈ విధంగా ఆయన జీవవృక్షమును సత్యపు నియమంగా స్థాపించారు.
그럼 이 새 언약을 뭘 하기 위해서 세우셨는지 33절에 보도록 합시다.
అయితే 33వ వచనంలో ఆయన క్రొత్త నిబంధనను ఎందుకు స్థాపించారో చూద్దాం. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ చేయబోవు నిబంధన ఇదే.
나 여호와가 말하노라. 그러나 그날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 그 마음에 기록하여 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라 하고 했습니다.
వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయము మీద దాని వ్రాసెదను, యెహోవా వాక్కు ఇదే. ఈ నియమాన్ని మనస్సులో కలిగియున్నవారే నా ప్రజలు మరియు నేను వారి దేవుడనై యుందును.
이 법을 가진 사람이 내 백성이고 나는 이 법을 가진 자의 하나님이 될 것이다. 그렇게 굳게 언약을 맺어 놓으셨습니다.
ఆయన ఒక నిబంధనను గట్టిగా చేశారు.
예. 다시 말해서 하나님의 영생 DNA가 유월절을 통해서 우리에게 형성이 된 것입니다.
మరి ఒక మాటలలో దేవుని నుండి నిత్య జీవము యొక్క DNA పస్కా ద్వారా మనలో ఏర్పడెను. నిర్గమ సమయంలో నిస్సాను 14వ దినము సాయంకాలమందు ఆచరించబడిన పండుగగా ప్రజలు పస్కాను గ్రహించవచ్చు, కాని సాతాను ఆశ్చర్యానికి గురైంది.
유월절 하면 뭐 그냥 니산 14일 저녁에 지키는 출애굽할 때 지켰던 그런 절기 이런 정도로 이해할지 모르겠습니다만 사단이 깜짝 놀랐습니다.
జీవవృక్షమునకు గల మార్గము తెరవబడెను.
생명과의 길이 열려버리니까. 이러니까 이걸 없애기 위해서 AD 155년, 또 197년, 325년 연도가 말이죠.
దానిని నాశనం చేయుటకు క్రీస్తు శక 155, క్రీస్తు శక 197 మరియు క్రీస్తు శక 325లో సాతాను ఈ భూమిపై ప్రకాశించకుండా పస్కా సత్యము యొక్క వెలుగును నిరంతరంగా ఆటంకపరిచి అణిచివేసెను.
지상에 더 이상 유월절의 진리의 빛이 나타나지 못하도록 방해하고 억압하고 이렇게 하면서 AD 325년에 유월절은 지상에서 이제 사라지는 듯 했습니다.
ఫలితంగా క్రీస్తు శక 325లో పస్కా ఈ భూమి నుండి అదృశ్యమైనట్లుగా కనపడెను.
그러나 이 진리가 사라지면 안 되죠.
ఏమైనా ఈ సత్యము అదృశ్యం కాలేదు.
예언을 따라서 이 진리가 잠시 이렇게 묻혀진 바 되었습니다만 결국 이 유월절 새 언약의 생명의 진리를 가지고 우리 하나님께서 두 번째 오셨습니다.
ప్రవచనమును వెంబడిస్తూ ఈ సత్యము తాత్కాలికంగా పాతిపెట్టబడెను. కాని దేవుడు జీవపు సత్యమైన క్రొత్త నిబంధన పస్కాతో రెండవసారి వచ్చారు. రండి హెబ్రీయులకు 9వ అధ్యాయం 27వ వచనము చదువుదాం.
히브리서 9장 27절의 말씀 보시죠.
మనుష్యులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును.
한 번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 한 번에 들이신 바 되셨고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자들에게 몇 번째 나타나신다고요?
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని యుండువారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. ఆయన ప్రత్యక్షం అవుతారని అది ఎన్ని మార్లు సెలవిస్తుంది?
두 번째 육체를 입고 이 땅에 오시는데 목적이 뭐냐 하면 구원에 이르게 하기 위해서 오신다고 했습니다.
దేవుడు ఈ భూమిపైకి రెండవసారి శరీరధారిగా వచ్చును. ఉద్దేశ్యం ఏమిటి? రక్షణను తీసుకువచ్చే ఉద్దేశ్యం.
에덴 동산에 선악과를 먹고 죽게 되었던 인류 인생을 그 죄와 사망 계급에서 구원하시려면 뭐가 필요합니까?
ఏదేను తోటలో మంచి చెడుల తెలివినిచ్చు వృక్షఫలములను తిని పాప మరణములో పడిపోయిన మానవాళిని రక్షించుటకు ఏమి అవసరము? జీవవృక్షము అవసరము.
생명과가 있어야죠.
పస్కా యొక్క కట్టడ ద్వారా మనకు జీవవృక్షాన్ని అనుగ్రహించడం ద్వారా ఆయన దానిని క్రొత్త నిబంధనగా స్పష్టంగా సూచించారు.
생명과를 유월절이라는 규례로 우리에게 허락하시면서 새 언약이라고까지 이렇게 분명히 말씀을 하셨습니다. 내 살을 먹고 내 피를 마시면 너희 속에 영생이 있게 될 것이다.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
인류가 진정한 올바른 신앙의 길을 찾으려면 생명과의 이 진리의 길을 찾아야 됩니다.
నిజమైన మరియు సరియైన విశ్వాసపు మార్గమును కనుగొనుటకు మానవాళి తప్పక జీవవృక్షమునకు గల మార్గాన్ని వెదకవలెను. అయితే ఇది ఎవరి ద్వారా బయలుపరచబడగలదు?
그럼 이건 누구에 의해서 찾아져야 되겠습니까?
దూతలు అగ్నిజ్వాలలతో జీవవృక్షమునకు గల మార్గమును కాపలా కాస్తున్నారు.
칼기름을 든 천사들이 생명과의 길을 지키고 있습니다. 누구의 명령에 의해서요?
ఎవరి ఆజ్ఞ ద్వారా? దేవుడు తప్ప ఎవ్వరూ లేరు.
결국 하나님 외에는 없습니다. 오늘날 얼마나 많은 신학교가 있습니까?
ఈనాడు ఎన్ని మతపరమైన సెమినరీలు కలదు? అక్కడ ఎంతమంది థియోలాజికల్ విద్యార్థులు ఉన్నారు?
얼마나 많은 신학생들이 있습니까?
పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తీకరణను ఉపయోగించి అది సముద్ర తీరమున గల ఇసుక వలె అని చెప్పబడింది.
성경 표현을 빌리자면 해변가에 모래알이다. 그렇게 수많은 사람들이 성경을 세밀하게 이렇게 연구하고 수천 수만 편의 논문들이 나오지만 유월절을 지켜야 된다는 이런 논문은 한 편도 없습니다.
వేలాది మంది వ్యక్తులు పరిశుద్ధ గ్రంథమును నిశితంగా అధ్యయనం చేసినప్పటికీ, ఫలితంగా వేలాది పరిశోధనలు వచ్చినప్పటికీ, మనం పస్కాను ఆచరించవలెను అనే అంశంతో ఒక్కటి కూడా ప్రచురించబడలేదు. పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనం ఆశ్చర్యకరంగా లేదా?
성경 예언이 놀랍지 않습니까? 이 천국의 모든 비밀을 아는 것이 너희에게는 허락되었으나 저희에게는 그런 예언이 다 이루어집니다.
పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడియున్నదిగాని వారికి అనుగ్రహింపబడలేదు. అటువంటి ప్రవచనము నెరవేరబడెను. దేవుడిని సరిగ్గా వెదకుటకు, జీవమును కలిగియున్న సత్యము కొరకు మనం వెదకవలెను.
우리 하나님을 올바르게 찾기 위해서는 생명이 있는 진리를 찾으셔야 됩니다.
నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 이것으로 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.